అయ్యండి అందరికీ. మా ఆయనకి నాలుగున్నరకి అలారం పెట్టమంటే నాలుగు పిఎంకి అయితే పెట్టేశాడు. లేచేటప్పటికి ఐదున్నర అయిపోయింది. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే వినాయకుడికి ఇష్టమైన ఐదు రకాలైతే వంటలు అయితే చేసుకుందాము. నాకు మొదట్లో అయితే వంటల పాయసం వచ్చేదే కాదు, ఇప్పుడు యూట్యూబ్లో చూసి అయితే మెల్లిగా అయితే నేర్చేసుకున్నాను. మా అమ్మ అయితే పాకం వంటరాలు, పప్పు వంటరాలు చేసేవారు. పాకం వంటరాలు అయితే రెండు మూడు రోజులు ఉంటాయి, పప్పు వంటరాలు అయితే ఆ రోజుకే వస్తాయి. నాకు పాలు వంటరాలు అంటే చాలా ఇష్టము. మరి మీకు ఏ వంటరాలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వినాయకుడికి ఇష్టమైన మోదకాలు అయితే ఫస్ట్ టైం అయితే చేశాను. ఈ మోదకాలు అయితే చాలా బాగున్నాయండి. ఆవిరి పెట్టించాలి. ఐదేసి రకాలు అన్నాను కదా, పులిహోర, రవ కేసరి, మోదకులు, వం పాలుండ్రాలు, స్వీట్ అయితే పెట్టేశాను నైవేద్యంగా. మరి మీరేమేమి వంటలు వండారో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వంటరాల పాయసం అయితే చాలా బాగా వచ్చిందండి. అందులో కొంచెం కొబ్బరి కూర అయితే యాడ్ చేసాను. పాలు వాటర్ కొంచెం కలిపేసి అయితే వేసానండి. మరి మీరేం చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దేవుడికి ఇష్టమైన ఐదు రకాల నైవేద్యం అయితే అయితే పెట్టేశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే టేస్ట్ అయితే చూశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.